టుడే మనం healthy గా goruchikkudu kaaram ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మొట్టమొదటిగా టమోటా గుజ్జుని మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత లేత గోరు చిక్కుడుకాయల్ని కడిగి పెట్టుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న టమోటా రసాన్ని కూడా కుక్కర్లో వేసి మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలన్నమాట. వితౌట్ సాల్ట్, సాల్ట్ లేకుండా ఆయిల్ లేకుండా మనం ఎలా తయారు చేయాలో ఈరోజు చూస్తామన్నమాట. ఇప్పుడు కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, దాన్ని పక్కన పెట్టుకోవాలి మనము. ఇప్పుడు బాండలి తీసుకొని తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ బాండలిలో వేసుకోవాలి, వితౌట్ ఆయిల్ అన్నమాట. లో ఫ్లేమ్లో అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కుక్కర్లో చిక్కుడి కాయలను బాండలిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్. ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి అవి, లేత గోరు చిక్కుడు కాబట్టి మనం తీసుకునేది. స్పెషల్ కారానికి కావాల్సిన పదార్థాలను ఇప్పుడు చూద్దాము. మినపప్పు కొంచెము, వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో మనము బాండీలో వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలన్నమాట లో ఫ్లేమ్లో. వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టించుకోవాలన్నమాట. కొంచెం ఫైన్ పేస్ట్గా, కొంచెం బరకగా, అంటే మీడియంగా కొంచెం వేసుకోండి మిక్సీలో. తర్వాత మనం ఇక్కడ బాండీలో లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాం కదా, దాంట్లో ఇది మిక్స్ చేసి సర్వ్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత లైట్గా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పుట్నాల పౌడరు, మనం స్పెషల్ కారం తయారు చేసుకున్నాం కదా, దాన్ని మన తాలింపులో యాడ్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో వేయించుకుందాము.
ఒక వన్ మినిట్ అలా వేయించుకుందాం. మిక్సీ పట్టుకున్న స్పెషల్ కారాన్ని తాలింపులో వేసి కలుపుకుందాము. సగం నిమ్మ చెక్కను కూడా పిండుకుందాము. కొంచెం కొత్తిమీరను పైన వేసుకొని అలా సర్వ్ చేసుకోవచ్చు. అంతే, రెడీ అయిపోయింది తాలింపు. అంతే, ఎంతో సింపుల్గా goruchikkudu kaaram ready. Without salt, oil, మిర్చి పౌడర్ రెడీ చేసుకోవచ్చు. healthy గా ఉంటేనే కదండి అన్నీ చేసుకోవచ్చు మనం. సో మీరు ట్రై చేయండి.